ఈ అమ్మాయి కోటీశ్వరుడి చేతిపై ఉన్న గులాబీ గుర్తు చూశాక ఇతడు తన భర్త అని కనిపెడుతుంది. అయితే ఈమె భర్త మరొక అమ్మాయిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఉంటాడు. అప్పుడు భర్త తన భార్యను చూసి షాక్ అయిపోతాడు. అలాగే కవర్ చేయాలని చూస్తాడు. అప్పుడు ఈ అమ్మాయికి తన భర్త వికలాంగుడు కాదని అర్థమవుతుంది. దీంతో ఈమెకు కోపం వచ్చి పూల బొకేతో ఇతడిని కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిజానికి ఈ కుర్రాడు తన భార్యను ఇన్ని రోజులుగా మోసం చేస్తూ వచ్చాడు. వాస్తవానికి ఇతడు పెద్దని కోటీశ్వరుడు. కానీ ఇతడు భార్య క్యారెక్టర్ తెలుసుకోవడానికి కావాలనే వికలాంగుడిగా నటించి ఇతడి ట్రీట్మెంట్ ఖర్చులు అన్నీ ఈమెతోనే ఖర్చు పెట్టిస్తాడు. ఇంతలో కోటీశ్వరుల అమ్మాయి గుండెలో నొప్పి వస్తున్నట్లు నటిస్తుంది. వెంటనే ఈ కుర్రాడు ధనిక అమ్మాయిని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇదంతా చూస్తున్న ఇతడి భార్య బాధపడుతూ తన భర్తకి విడాకులు ఇవ్వాలని అనుకుంటుంది. అందుకని ఈమె తన కొడుకుని తీసుకుని వెళ్లిపోవాలని కొడుకు దగ్గరికి వస్తుంది. కానీ కొడుకు ఈమెతో రావడానికి ఇష్టపడడు. ఎందుకంటే తన తండ్రి ధనవంతుడు అని ఈ పిల్లాడికి ముందుగానే తెలుసు. అందుకని పేద తల్లితో వెళ్లడం ఈ పిల్లాడికి నచ్చదు. ఇంతలో కొడుకు జారి స్విమ్మింగ్ పూల్లో పడబోతూ ఉండగా వెంటనే ఈమె కొడుకును పట్టుకుని లాగేసరికి ఈమె అదుపు తప్పి నీళ్లలో పడిపోతుంది. కాని ఈమెకు ఈత రాదు. అయితే కొడుకు కూడా ఈమెను పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక కోటీశ్వరుడు నీళ్లలోకి దూకి ఈమెను కాపాడతాడు. అయితే ఈమెకు స్పృహ వచ్చేసరికి ఈమె పక్కన చిన్న బాబు ఉంటాడు. ఇతడు ఈమెను కాపాడిన కోటీశ్వరుడి కొడుకు. నిజానికి ఈ బాబు చిన్నతనం నుండి తల్లి ప్రేమ లేక బాధపడుతూ ఉంటాడు. అలాగే చిన్నప్పటి నుండి మాటలు రాని ఈ బాబు ఆ అమ్మాయిని చూడగానే మాట్లాడతాడు. అదేవిధంగా ఈమెనే నాకు తల్లిగా కావాలని తన తండ్రిని అడుగుతాడు. వెంటనే కోటీశ్వరుడు ఈ అమ్మాయి దగ్గరకు వెళ్లి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని, నువ్వే నా పిల్లాడికి తల్లిగా కావాలని అడుగుతాడు. కానీ ఈ అమ్మాయి నేను ఇంకా నా భర్తకు విడాకులు ఇవ్వలేదని, అందుకుని మీ ప్రపోజ్ ఒప్పుకోలేను అని చెప్తుంది. ఆ తర్వాత ఈమె ఇంటికి వచ్చేసరికి తన భర్త అక్కడ ఉంటాడు. అలాగే ఈమెతో నేను నీ క్యారెక్టర్ టెస్ట్ చేయడానికి అలా వికలాంగుడుగా నటించాను అని చెప్తాడు. అదేవిధంగా నేను చేసిన తప్పుకు పరిహారంగా పది కోట్లు ఇస్తున్నానని బ్యాంకు కార్డు ఇస్తాడు. కానీ ఈ అమ్మాయి నాకు నీ నుండి విడాకులు తప్ప ఇంకేమీ వద్దని చెప్తుంది. అప్పుడు భర్త నేను లేకుండా నువ్వు బ్రతకలేవని నాకు తెలుసు అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ఈ అమ్మాయి బట్టలు సర్దుకుని భర్త ఇంట్లో నుండి వచ్చేస్తుంది. మరుసటి రోజు ఈమె తన భర్తకు విడాకులు ఇచ్చి నేరుగా ఆ కోటీశ్వరుడు దగ్గరికి వెళ్తుంది. అలాగే నేను నీతో పెళ్లికి ఒప్పుకుంటున్నాను అని చెప్తుంది. అప్పుడు కోటీశ్వరుడు మరో నెల రోజుల్లో మనం పెళ్లి చేసుకుందాం అని అంటాడు. ఇంతలో ఈమె వెళ్లిపోతూ అదుపు తప్పి పడిపోగా వెంటనే కోటీశ్వరుడు ఈమెను పట్టుకుంటాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.